పరిశుద్ధమైన జీవితాన్ని మనలో నిలిచి ఉండాలి. ఎందుకు? మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు. కొంచెం ఆలోచించుకుందామండి. మహా అంటే మనం ఎన్ని సంవత్సరాలు భూమి మీద బతుకుదాం? 60, 70. మహా అంటే మనం 30 సంవత్సరాలు దేవుని నమ్ముకున్నాం. అందరు నమ్ముకునే మహా అంటే 20 ఏళ్ళు, 20 ఏళ్ళు, 20 సంవత్సరాల దాకా ఇష్ట ప్రకారం బతుకుతాం. 20 ఏళ్ళకు మనం దేవుని నమ్ముకున్నాం. ఒకవేళ 30 ఏళ్ళకి దేవుని నమ్ముకున్నాం. అక్కడ ఇంకెన్ని సంవత్సరాలు ఉంటుంది? మరణ దినం 70 ఏళ్ళకు 40 సంవత్సరాలు. సో 40 సంవత్సరాలు నువ్వు దేవుని కొరకు బతకపోతే, సో ఆలోచిస్తున్నాను, 40 సంవత్సరాలు దేవుని కొరకు బతకపోతే యుగ యుగాలు కొన్ని కోట్ల కోట్ల సంవత్సరాలను ఆ లోకాన్ని దేవునికి ఎలా ఇస్తాడు? ఒక 40 సంవత్సరాలు దేవునికి నువ్వు ఇవ్వకపోతే యుగ యుగాలను ఆ లోకము దేవునికి ఎలా ఇస్తాడమ్మా? ఆలోచించుకున్నాం ప్రభు దేవుని పిల్లలు. 40 సంవత్సరాలు నువ్వు దేవునికి ఇవ్వలేమా? ఓకే, ఒకవేళ 50 సంవత్సరాలు దేవుని నమ్ముకున్నావు నువ్వు, 70 ఏళ్ళు నువ్వు చనిపోతావు. 20 సంవత్సరాలు దేవునికి బతకలేవా? 20 సంవత్సరాలు దేవుని కొరకు బ్రతికితే యుగ యుగాలు దేవుని చెంత ఉంటావు, దేవుని దగ్గర ఉంటావు. మనిషి ఈ విధముగా ఆలోచించడు. ఎవరో బతుకుతారో అనే కన్నా వాక్యం విన్న మనమే బతకాలమ్మా. మనకన్నా అన్యజనులు అంత పవిత్రంగా బతికినప్పుడు, అంత భక్తిగా బతికినప్పుడు, పవిత్రులైన యేసు నమ్ముకున్న నీవు మనం ఎలా బతకాలి? ఈ విధంగా కూర్చోబెట్టి చెప్పేవారు లేరు. ఎందరో కూడా బయట వాళ్ళకు. నీకు ప్రతి ఆదివారం దేవుడు బోధ చేస్తున్నాడు కదా.